ఆధ్యాత్మిక చింతనతో మనసుకు ప్రశాంతత చేకూరుతుందని శివాలయ పునర్నిర్మాణ కమిటీ చైర్మన్ కసిరెడ్డి రత్నాకర్ రెడ్డి అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలంలోని నవాబుపేట గ్రామంలో శిథిలావస్థకు చేరుకున్న శివాలయాన్ని పునర్నిర్మించేందుకు గ్రామస్తులంతా కంకణబద్దులయ్యారు. కాగా గుడి నిర్మాణాన్ని వేగవంతం చేసేందుకు పూనుకున్న గ్రామ మాజీ సర్పంచ్ సాయి సుధాపతి కసిరెడ్డి రత్నాకర్ రెడ్డి నేతృత్వంలో ఆలయ కమిటీ సభ్యులంతా శివాలయాన్ని పునర్నిర్మాణానికి విరాళాలు సేకరిస్తున్నారు. ఈ క్రమంలో చిట్యాల మండల కేంద్రానికి చెందిన పుణ్య దంపతులు బీరవోలు నిర్మల త్రిలోకారెడ్డి దంపతులు శివాలయ పునర్నిర్మాణానికి 2,00,116 రూపాయలను విరాళంగా అందజేశారు. ఈ సందర్భంగా కసిరెడ్డి రత్నాకర్ రెడ్డి మాట్లాడారు. భక్తితో భగవంతుని పూజిస్తే కోరిన కోరికలు తీరుతాయని ప్రతి ఒక్కరూ భక్తిభావాన్ని అలవర్చుకోవాలన్నారు. గ్రామస్తులందరూ ఐక్యతతో గుడి నిర్మాణం పునర్నిర్మించుకోవడం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో శివాలయ కమిటీ సభ్యులు మోత్కూరి నరేష్, సర్వ శరత్, మందల రాఘవరెడ్డి, కుక్కుల సారంగం, తీగల నాగరాజు, తిప్పన వేణి రవి, బొమ్మ శంకర్ గౌడ్, అనగాని రాజయ్య, మోత్కూరి రాజు, కాల్వ సమిరెడ్డి, చెక్క నరసయ్య, శివాలయ ప్రధాన అర్చకులు రఘునందన్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
పేటలో నిర్మాణం జరుగుతున్న శివ పంచాయత ఆంజనేయ స్వామి దేవాలయం నిర్మాణానికి గౌరవనీయులు శ్రీ బీర్హోల్ త్రిలోకరెడ్డి గారు, వారి యొక్క ధర్మపత్ని నిర్మలాదేవి గారు, వారి పిల్లలు అందరూ కలిసి ఆ యొక్క గుడికి మనకు 2 లక్షల రూపాయలు సమర్పించుకోవడానికి ముందుకొచ్చిండ్రు. ప్రస్తుతము వారు 50,000 రూపాయలు మనకు ఈ రోజున సమర్పించారు. వారికి, వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యము, అష్టైశ్వర్యాలు, ధన కనక వస్తు వాహనాలు, పంట యందు ఫలితము లభించి మంచి ఉద్యోగాలలో, వారి యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు లభించాలని ఆ యొక్క శివశంకరుణ్ణి, భగవంతుణ్ణి కోరుకుంటున్నాము. జై బలో భోళా శంకర్ భగవానికి
జై.